కాకినాడ జిల్లా అన్నవరంలో శ్రీ శారదా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నేషనల్ సైన్స్ డేని ఘనంగా నిర్వహించారు. వీరిలో రెండో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు పిల్లలు ఈ సైన్స్ డేలో పాల్గొని వారి ప్రతిభను చాటారు.
Safety measure. We have to know the all traffic rules. The rules are: while we are driving a car, we have to wear the seat belt. While we are driving the we have to wear the helmets. And go home safely, reach home safely. This is my project. This is the model of road safety. Thank you.
స్థానిక అన్నవరం శ్రీ శారదా విద్యాలయం నందు ఈరోజు నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రఖ్యాత శాస్త్రవేత్త సర్ సివి రామన్ రామన్ ఎఫెక్ట్ని కనుగొన్న సందర్భంగా మనం నేషనల్ సైన్స్ డే జరుపుకుంటున్నాం. ఈరోజు మన పిల్లలందరూ కూడా solar energy, wind power energy, అలాగే రెయిన్ డిటెక్టర్స్, అలాగే బోర్వెల్ చైల్డ్ రెస్క్యూస్, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ని తయారు చేయడం జరిగింది. పిల్లల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ఈ సైన్స్ ఫేర్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. ఇగ్నైటెడ్ మైండ్స్ మరియు పిల్లల యొక్క మేధాశక్తిని పెంపొందించడానికి ఈ సైన్స్ ఫేర్స్ ఎంతగా ఉపయోగపడతాయని, ఇటువంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మరింత నేర్చుకుంటారని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం. Thank you very much.